SS multi info ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం గృహ ముఖద్వారం గురించి తెలుసుకుందాం. మనం ఇంతకుముందు వీడియోలో వర్గాలు అనేవి తెలుసుకున్నాం కదా, మరొకసారి మీకు ఇప్పుడు వివరిస్తాను. ఫస్ట్ వన్ ఆ వర్గము, అధిపతి గరుత్మంతుడు, తూర్పు దిక్కు. సెకండ్ వన్ ఆగ్నేయము, అధిపతి పిల్లి, కావర్గము. థర్డ్ వన్ దక్షిణము, అధిపతి సింహం, చావర్గము. ఫోర్త్ వన్ నైరుతి, అధిపతి కుక్క, టావర్గము. ఫిఫ్త్ వన్ పశ్చిమం, అధిపతి పాము, తావర్గము. అండ్ సిక్స్త్ వన్ వాయవ్యం, అధిపతి ఎలుక, పావర్గం. సెవెంత్ వన్ ఉత్తరం, అధిపతి ఏనుగు, యావర్గం. ఎయిత్ వన్ ఈశాన్యం, షావర్గం, కుందేలు. సో ఇవన్నీ కూడా సో ప్రతి దిక్కుకి ఎదురుగా ఉండే దిక్కు శత్రుత్వం వహిస్తుంది. సపోజ్ దక్షిణం ఉందనుకోని దానికి ఎదురుగా ఉండేది ఉత్తరం దిక్కు శత్రుత్వం. లేదంటే సింపుల్గా గుర్తుపెట్టుకోవాలి అంటే ప్రతి దిక్కు నుంచి ఐదో దిక్కు శత్రుత్వం వహిస్తుంది. సపోజ్ 1 2 దక్షిణం చూసుకోండి, 1 2 3 4 5 అంటే ప్రతి దిక్కు నుంచి ఐదో దిక్కు శత్రుత్వం వహిస్తుంది. లేదంటే ప్రతి దిక్కుకి ఎదురుగా ఉండే దిక్కు శత్రుత్వం వహిస్తుంది. ఇలా మీరు గుర్తుపెట్టుకోండి. ఒక ఉదాహరణ తీసుకొని మీకు వివరిస్తాను. అంజయ్య, అంజయ్య అంటే ఆ వర్గానికి చెందింది, అధిపతి గరుత్మంతుడు. ఇక్కడ నుంచి మనం క్యాలిక్యులేషన్ చేసినప్పుడు 1 2 3 4 5 అంటే దీనికి ఎదురుగా ఉండేది పశ్చిమం. సో అతను ఇప్పుడు అధిపతి గరుత్మంతుడు, ఎదురుగా ఉండేది ఏంటి అంటే పాము. గరుత్మంతుడు పాము ఈ రెండు కూడా ఇక్కడ గమనించినట్లయితే పాము కన్నా గరుత్మంతుడు చాలా బలవంతుడు. సో ఇక్కడ అతను అంజయ్య అనే అతను ఎటువంటి సందేహం లేకుండా పశ్చిమంలో అక్కడ గృహం నిర్మించవచ్చు, అక్కడ ఉండొచ్చు పశ్చిమంలో. లేదంటే పశ్చిమ నీటి వాటం అనేది అతనికి ఉండొచ్చు. ఎందుకు అంటే ఇద్దరికి శత్రుత్వం ఉన్నా సరే గరుత్మంతుడు పాము ఇద్దరు శత్రువులు అయినప్పటికీ కూడా పాము కన్నా గరుత్మంతుడు చాలా బలవంతుడు కాబట్టి అతను ఎటువంటి సందేహం లేకుండా అక్కడ గృహం కొనుగోలు చేయొచ్చు, లేదంటే అక్కడ గృహ నీటి వాటం అన్నది అతనికి ఉండొచ్చు. ఇంకో ఉదాహరణ తీసుకున్నట్లయితే శంకరయ్య, షా అంటే మనకి ఈశాన్యం అంటే అధిపతి కుందేలు. ఇక్కడ నుంచి లెక్క పెట్టినప్పుడు 1 2 3 4 5 అంటే ఈ ఐదో వర్గం శత్రుత్వం వహిస్తుందని మనం ఇందాక చెప్పుకున్నాం కదా. ఈశాన్యం నుంచి చూసినప్పుడైతే కుందేలు ఇక్కడ నుంచి కౌంటింగ్ చేసినప్పుడు 1 2 3 4 5 అంటే ఈ నైరుతి దిక్కు ఈశాన్యం నుంచి శత్రుత్వం ఐదో దిక్కు ఏమైందంటే నైరుతి దిక్కు. ఇక్కడ కుందేలు, ఇక్కడ కుక్క, ఇద్దరు కూడా బద్ధ శత్రువులు కాబట్టి అతను అంటే ఈ శంకరయ్య అనే అతను నైరుతి దిక్కులో అక్కడ ఉండకపోవడమే మంచిది, గృహం నిర్మించకూడదు. అలాగే అక్కడ గృహ నీటి వాటం అనేది ఉండకూడదు అన్నమాట. ఇలా మనము ఎవరికి ఏ ముఖద్వారం మంచిదో, ఎవరికి ఏ నీటి వాటం మంచిదో వర్గాల ద్వారా మనం ఇలా తెలుసుకోవచ్చు. సింపుల్గా చెప్పాలి అంటే ప్రతి దిక్కుకి ఉండే ఎదురుగా ఉండే దిక్కు శత్రుత్వం వహిస్తుంది, లేదంటే ప్రతి దిక్కు నుంచి ఐదో వర్గం శత్రుత్వం వహిస్తుంది. అయితే అవతల వాళ్ళు బాగా బలవంతుడు అయినప్పుడు ఆ విరోధం అన్నది ఏవి కూడా శత్రుత్వం అన్నది వహించదు. ఇలా మనం తెలుసుకోవచ్చు. ధన్యవాదములు.